హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈసారి సమాచారం చాలా కీలకంగా ఉండబోతుంది. అక్టోబర్ నెల జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించిందండి. ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇప్పుడు జీతాల బిల్లులు సబ్మిషన్ ప్రక్రియలో కొన్ని కీలక మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ఇప్పటికే మీరు అక్టోబర్ నెల జీతాలు బిల్లులు సబ్మిట్ చేసినట్టయితే వెంటనే ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే నిన్ననే ప్రభుత్వం కొత్తగా డిఏ పెంపు గురించి జీవో రిలీజ్ చేసింది. అంటే పాత డిఏ రేటుతోనే బిల్లులు సబ్మిట్ చేసిన వారు పరిస్థితి కాస్త మారిందండి. అయితే ముఖ్యంగా ఇప్పుడు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లోకి లాగిన్ అవ్వండి. అక్కడ మీ పెండింగ్ బిల్లులు ఉన్నాయా అని అయితే చూసుకోండి. ఒకవేళ మీ బిల్ పాత డిఏ రేటుతో సబ్మిట్ అయినట్లయితే వెంటనే ఆ బిల్లుని క్యాన్సిల్ చేసి తర్వాత నిధి పోర్టల్లోకి వెళ్ళి కొత్త డిఏ రేటుతో ఫ్రెష్ బిల్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరి ఒకవేళ బిల్ సిఎఫ్ఎంఎస్ పోర్టల్ నుంచి డీడీఓ లాగిన్ ద్వారా ఇప్పటికే సబ్మిట్ అయి ఉంటే ఆ బిల్లుని ఎస్టీఓ ద్వారా రిటర్న్ చేయించుకోవచ్చండి. ఎస్టీఓ గారు రిటర్న్ చేసిన తర్వాత మీరు ఆ బిల్ని క్యాన్సిల్ చేసి కొత్త డిఏతో ఫ్రెష్ బిల్ సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే పాత డిఏ రేటుతో బిల్లు సబ్మిట్ చేసిన వారు ఇప్పుడు సరి చేయడం తప్పనిసరి అండి. కొత్తగా ఇంకా బిల్లులు సబ్మిట్ చేయని వారు ప్రత్యక్షంగా కొత్త డిఏతో సబ్మిట్ చేయొచ్చు. ఇలా చేస్తేనే జీతాలు సక్రమంగా విడుదలవుతాయండి. మరియు ఎటువంటి రిటర్న్ డిలేలు అయితే ఖచ్చితంగా ఉండవు. ఇక ముఖ్యంగా పాత డిఏతో సబ్మిట్ చేసిన బిల్లులు ఉంటే వెంటనే చెక్ చేసుకొని రీసబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కొత్త డిఏతో ఫ్రెష్ బిల్లు సబ్మిట్ చేస్తే చెల్లింపులు స్మూత్గా అయితే జరుగుతాయి. ఇక ఉద్యోగులు తప్పకుండా ఈ సమాచారాన్ని మీ స్నేహితులతో, సహచరులతో అందరూ కూడా షేర్ చేయండి. చాలామందికి ఈ విషయం తెలియదు. ఎందుకంటే ప్రభుత్వమే అప్డేట్ చేస్తుంది కదా అన్నట్లయితే కొంతమంది ఉన్నారండి. ఖచ్చితంగా ఈ చిన్న చిన్న జాగ్రత్తతోనే అక్టోబర్ నెల జీతాల్లో వచ్చేటువంటి సమస్యలను అయితే నివారించుకోవచ్చు. ముఖ్యంగా అందరికీ కూడా ఈ విషయాన్ని అయితే షేర్ చేయండి మీ ఉద్యోగ మిత్రులు, పెన్షన్ మిత్రులకి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.